హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్‌కు మద్దతుగా యూసఫ్గూడ డివిజన్లోని శ్రీ కృష్ణనగర్ ప్రాంతంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యేలు బత్తుల లక్ష్మారెడ్డి, కసిరెడ్డి నారాయణరెడ్డి, ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్, బెల్లయ్య నాయక్, శివసేనారెడ్డి, గిరిధర్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సునీతారావు తదితర నేతలు పాల్గొన్నారు. మహిళలు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు.
కాంగ్రెస్ మనమంతా మద్దతు ఇవ్వాలి. జై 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 కాంగ్రెస్ జై, జై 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 హస్తం గుర్తుకు ఓటేయి.
ఈనాడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ అభ్యర్థిని గెలిపించడానికి రాష్ట్రంలో సీనియర్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ దగ్గరికి అందరి దగ్గరికి వచ్చి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. వారితో పాటు స్థానికంగా గత కొద్ది రోజులుగా మీ అందరినీ సమన్వయపరుస్తూ పనిచేస్తున్నటువంటి నాయకత్వం అజరుద్దీన్ గారు, సంపత్ గారితో పాటుగా అనేక మంది స్థానిక నాయకులు, కార్పొరేషన్ చైర్మన్, ఎమ్మెల్యేలు ఈ రోజు ఇక్కడ మీ ముందు పనిచేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యానికి గురైతే ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఉన్నటువంటి సందర్భంగా మొన్నటి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో అక్కడ అభ్యర్థులు ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించుకున్నారో ఇలా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా విజ్ఞులు. ఎందుకు తప్పు చేసిందని అడుగుతా ఉన్నారు. ఇలా ఎందుకు విమర్శ చేస్తా ఉన్నారు? లేకపోతే మా అభ్యర్థిని రౌడీ అంటారు. అసలు మీకు తెలుసుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు 10 సంవత్సరాలుగా నియంతృత్వంగా ప్రజలను అణిచివేసారో మీకు తెలుసు. అందుకే ఉన్నత విద్యావంతుడు, చదువుకున్న యువకుడు నవీన్ యాదవ్ గారు ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా కోరుతూ గతంలో పోటీ చేసిన అజరుద్దీన్ గారు ఇలా మేము ముందుకు వచ్చి ఉన్నారు. అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ మొత్తంగా మరి నవీన్ యాదవ్ అండగా ఉంటది. జూబ్లీహిల్స్ అభివృద్ధిని ఆకాంక్షించి ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపండి. ఇక్కడ అన్ని సమస్యలు ఇన్ఛార్జ్ మంత్రిగా నేనే చొరవ తీసుకొని పరిష్కారం చేసే బాధ్యత కాంగ్రెస్ ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్ నవీన్ యాదవ్ కు మొత్తం అందరం అండంగా ఉంటామనేటువంటి మాట మనం చేస్తూ పెద్ద అజరుద్దీన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.